Welcome to my channel అండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి సింపుల్గా పిల్లలకి. ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి సింపుల్గా. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. నేనైతే పోపు దినుసులు వేయనండి ఎగ్ ఫ్రైడ్ రైస్లో. ఇదిగోండి ఆయిల్ హీట్ అయ్యేదాకా ఉంచండి. ఇదిగోండి ఫ్రెండ్స్ కరివేపాకు, ఇదిగోండి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి. కొంచెం ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ అయితే మగ్గాయి. ఇదిగోండి పసుపు, సాల్ట్ అండి, కారం. సింపుల్గా అయిపోతుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి. ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయాయండి. ఇదిగోండి ఎగ్స్. మీకు ఎన్ని ఎగ్గులు కావాలంటే అన్ని వేసుకోవచ్చండి.
కొద్దిసేపు ఉంచండి అలాగే సిమ్లో, కొంచెం ఎగ్ కొంచెం బాయిల్ అవుతుంది. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయిందండి ఎగ్. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇదిగోండి, ముందుగానే అన్నం పొడి పొడిగా అన్నం చేసి పెట్టుకున్నానండి. ఇది ఇది వేయాలండి. బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి గరం మసాలా, చికెన్ మసాలా అండి. చికెన్ మసాలా మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, కానీ బాగుంటుంది హోటల్ స్టైల్లో. చూడండి ఫ్రెండ్స్, పొడి పొడిగా ఎలా ఉందో ఎగ్ ఫ్రైడ్ రైస్. కొంచెం బాగా ఏగనివ్వాలండి, కొంచెం సిమ్లో పెట్టుకొని. ఇదిగోండి నిమ్మరసం పిండుకోవాలండి, నిమ్మరసం. ఫైనల్గా కొత్తిమీర అండి.
చూడండి ఫ్రెండ్స్, గుమగుమలాడే ఎగ్ ఫ్రైడ్ రైస్. మీ పిల్లలకు కూడా సింపుల్గా చేసి పెట్టండి, సూపర్గా వచ్చిందండి. ఇదిగోండి friends, finally egg fried rice అండి. సింపుల్గా టేస్టీగా మీకు ఇష్టమైన ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్.